హాయ్ అండి, welcome back my channel. ఇవాళ మన వీడియోలో కాకరకాయ కర్రీని చేదు లేకుండా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తానండి. అది కూడా చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుంది ఈ కాకరకాయ కర్రీ. చాలామంది ఈ కాకరకాయ కూరని తినడానికి ఇష్టపడరు కదండి, చేదుగా ఉంటుందని. కానీ ఇలా చేసి పెడితే పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. ముందుగా ఈ కర్రీ కోసం పావు కేజీ కాకరకాయలను తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా చక్రాల్లా కోసుకొని మధ్యలో ఉన్న వైట్ పార్టుని తీసేయాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల చేదు అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు ఇలా కలుపుకొని ఈ ముక్కలని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, 10 నిమిషాలు అయిన తర్వాత వాటర్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు వీటిని చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ వాటర్ని పిండేయాలి. ఇలా మొత్తం అంతా పిండుకుని ఒకసారి వాటర్తో వాష్ చేసుకుని వాటర్ అంతా పిండేయాలి. తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలాని తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ పల్లీలు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని 4 నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 4 జీడిపప్పులను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ నువ్వులను వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత మిక్సీ పట్టాలి. ఇప్పుడు అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ముక్కలను ఆయిల్లో వేయించటం వల్ల చేదు అనేదే పోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మీకు ఆయిల్ తక్కువగా ఉంది అనుకుంటే మరో స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పోపు దినుసులను వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలను దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు మెత్తబడేంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసి ఒకసారి మొత్తం అంతా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. 2 నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇప్పుడు ఇందులో నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని కూడా వేసుకోవాలి. ఈ కర్రీని మనం గ్రేవీ టైప్లో చేస్తున్నాం కనుక మరొక గ్లాస్ వాటర్ వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు ఉడికించుకో. 10 నిమిషాలు ఉడికిన తర్వాత కర్రీ అనేది దగ్గర పడిందండి. కాకరకాయ ముక్కలు కూడా బాగా ఉడికాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఈ పల్లీ పౌడర్ వేయడం వల్ల ఈ కర్రీ గ్రేవీ టైప్లో ఉంటుందండి. చూడటానికి చాలా బాగుంటుంది. ఇందులోనే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. కాకరకాయ కూరకి బెల్లం వేయడం వల్ల చేదు అనేదే ఉండదు. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. అంతే అండి, కాకరకాయ కూర రెడీ అయిపోయింది. చేదు అనేదే ఉండదండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కాకరకాయని తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.